ఫైనల్ గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం. కానీ మా అమ్మ మాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చేసింది. మాత్రం నీకు 10 సార్లు పర్మిషన్లు అడగాలి. అది అందుకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఛీ, ఎందుకు పెళ్లి చేసుకున్నామా అనిపి.
మీద కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పటి వరకు వెళ్ళలేదు. అదేంటి అనేది
ఎక్స్ట్రా చేయకు, బ్యాగ్ ఇసిరేస్తే నీ కూడా ఇసిరేస్తాను బయటికి.
10 ఓకేనండి. 150 వస్తుంది.
200 బిలో ఉంటే సరిపోతుందా?
మీరు
హలో అందరికి, welcome to my channel Vizag ammai palasa kodalu. Get ready with me. చాలా రోజుల తర్వాత, ముందుగా చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు sivarathri. మీ అందరికి కూడా sivarathri శుభాకాంక్షలు. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి ఒక 2-3 రోజులు గడిచిపోయే ఉంటుంది, అయినా సరే చెప్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత, రోజులు అనకూడదు, నెలల తర్వాత మా పుట్టింటికి అయితే వెళ్తున్నానండి. ఈ 2 రోజులు కూడా అక్కడి నుంచే shorts అనేవి అప్లోడ్ అయితే అవుతాయండి. అతి కష్టం మీద కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఇప్పటి వరకు వెళ్ళలేదు. అదేంటి అనేది అప్కమింగ్ వీడియోస్లో అండ్ షార్ట్లో అయితే షేర్ చేసుకుంటాను. చాలా రోజుల తర్వాత వెళ్తున్నాను కదా, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. అది కూడా ఒక 2 డేసేనండి. అక్కడి నుంచి మీకు వీడియోలు షార్ట్లు అయితే వస్తాయి ఈ 2 డేస్ కూడా. ప్లీజ్ అలానే సపోర్ట్ చేయండి.
ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేస్తున్నానో కనిపించట్లేదా? ఊరు వెళ్తున్నాం కదా, అందుకని లగేజ్ సర్దుతున్నాను.
మీ పుట్టింటికంటే మాత్రం తొందరగా లగేజ్ సర్దేస్తావే.
మా పుట్టింటికే కాదు, అత్తారింటికి వెళ్ళినా సరే నేను లగేజ్ సర్దుతాను. ఇంకా మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఓ 4 రోజులు ముందు సర్దుతాను. మా ఇంటికి తీసుకెళ్ళి ఎన్ని రోజులు అవుతుందో తెలుసా? ఎన్ని రోజులు అవుతుందో చెప్పు మా ఇంటికి వెళ్ళి.
ఒక 2 నెలల్లో అంతే వద్దు.
ఎక్స్ట్రా ఎక్కువ, 6 నెలలకు పైగా అయిపోతుంది. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి ఎన్ని గంటల జర్నీ? 7 గంటలు. మీ ఇంటికి ఎన్ని గంటలు? 15 గంటలు. మీ ఇంటికి 2 సార్లు వెళ్ళాము ఈ 6 నెలల్లో. మా ఇంటికి పుట్టింటికి వెళ్ళడానికి మాత్రం నీకు 10 సార్లు పర్మిషన్లు అడగాలి. అది అందుకే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఛీ, ఎందుకు పెళ్లి చేసుకున్నామా అని.
సర్లే కానీ సోదంతా నాకెందుకు కానీ ఏం తీసుకెళ్తున్నావు మీ అమ్మ నాన్నకి?
ఏంటి నేను చెప్పేది నీకు సోదిలా ఉందా? ఏం తీసుకెళ్తాను? అప్పుడు ఎప్పుడో సంక్రాంతికి ముందు తీసుకున్నాం కదా బట్టలు వాళ్ళిద్దరి కోసం, అవి తీసుకెళ్తున్నాను. ఇంకా
అవి ఏంటి ఇంకా ఇవ్వలేదా బట్టలు?
ఎప్పుడు వెళ్ళామని ఇవ్వడానికి? మళ్ళీ comedy చేస్తున్నావు.
మధ్యలో వెళ్ళావు కదమ్మా ఒకసారి.
నేను ఎక్కడ వెళ్ళానమ్మా? మా నాన్నకి అరిసెలు అంటే చాలా ఇష్టం, సో అరిసెలు అయితే తీసుకెళ్తున్నాను. ఇంకా అత్తమ్మ మినపప్పు తెచ్చారు కదా, మా అమ్మ వాళ్ళకి కొంచెం దొరకదు, మా అమ్మకి ఖాళీ ఉండదు, సో కొంచెం మినపప్పు. లాస్ట్ టైం వచ్చినప్పుడు జీడిపప్పు లేదని మా అమ్మకి చెప్తే వాళ్ళ ఇంట్లో ఉన్న జీడిపప్పు ఇస్తారు, సో వాళ్ళ కోసం ఒక జీడిపప్పు ప్యాకెట్. కోటాలో తీసుకున్నాను గోధుమ పిండి ప్యాకెట్లు, వేస్ట్ అయిపోతుందని ఒక గోధుమ పిండి ప్యాకెట్. ఇంకా నా బట్టలు సర్దుకున్నాను, ఆ తర్వాత నీ బట్టలు సర్దుకో. ఎర్లీ మార్నింగే కదా ట్రైన్. ఏం
ఎర్లీ మార్నింగే నీకు తెలుసుగా.
నాకు తెలుసులే, నువ్వు బట్టలు సర్దుకోవా?
మళ్ళీ అడుగుతావంటే
నా అన్ని పెట్టేసుకున్నాను, నువ్వు సర్దుకో.
నావి కూడా పెట్టేసి అలాగా.
సమస్య లేదు, పెట్టుకో, నాకు ఇంకా బోల్డ్ పని ఉంది.
బ్యాగ్ ఇసిరేస్తాను అవతలకి.
ఎక్స్ట్రా చేయకు, బ్యాగ్ ఇసిరేస్తే నీ కూడా ఇసిరేస్తాను బయటికి.
వచ్చి సర్దుకో, అందులోని వాటర్ ప్యూరిఫైర్ వస్తారని అది బిగించి.
women's day సందర్భంగా మా ఆయన నాకు surprise ఇవ్వడం కోసం వాటర్ ప్యూరిఫైర్ అయితే తీసుకున్నారండి, ఆర్ఓ. మీ అందరికీ తెలుసు కదా, మేము భీమవరం దగ్గరలో ఉంటున్నాము. ఇక్కడ చెరువుల వల్ల మొత్తం వాటర్ అనేది ఉప్పుగా తయారైపోయిందండి. అసలు నా జుట్టు అయితే ఎంత ఊడిపోయిందంటే ఇప్పుడు నాకున్న దాంతో పోల్చుకుంటే నేను దాచిన జుట్టే ఎక్కువ ఉందన్నమాట. ఇంకా ఎలా అయితేనే ప్యూరిఫైర్ తీసుకోవాలని 1 ఇయర్ నుంచి అనుకుంటున్నాము. ఫైనల్గా ఇలా ఉమెన్స్ డేకి నన్ను surprise చేశారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఉండే తగ్గుతుందన్న, కొత్త ఫిల్టర్లు కదా, ఉండే కొద్ది తగ్గుతుంది. ఇదిగోండి, ఇంకా 140 వచ్చింది చూసారు ఇప్పుడు. ఇంకా ఇది టీడీఎస్ అండి. ఇది వచ్చి మనకి రా వాటర్ అంటారండి దీన్ని. ఇది వచ్చి మీది వచ్చి 450 ఉంది, 410. ఓకేనండి,
ఇది ఎక్కువ ఉన్నట్టుంది.
150 వస్తుంది.
200 బిలో ఉంటే సరిపోతుందా?
మీరు 60 నుంచి ఆర్ఓ యూవీ మినరల్. యూవీ అంటే మనకి బ్యాక్టీరియా ఉంటుంది. ఇప్పుడు మనకి వాటర్లో బ్యాక్టీరియా ఉంటుంది కదండి, దాన్ని స్లీప్ మోడ్ చేస్తుందండి, కిల్లింగ్ ఏం చేయదు.
అవునండి.
అది ఏం చేస్తుందంటే ఒక నిమిషానికి 1000 పిల్లలు పెడుతుంది.
అవును.
దాని అలా సంతానభివృద్ధి కలగకుండా ఆ యూవీ అనేది ప్రొటెక్ట్ చేస్తుందండి. ఇది వచ్చి మినరలైజర్ అండి. ఇప్పుడు ప్రజెంట్ మనం డైరెక్ట్ ఆర్ఓ వాటర్ తాగకూడదు అనమాట. అందుకని మనం ఏం చేస్తామంటే మినరలైజర్ ఉన్న వాటర్ తీసుకుంటాం. అంటే దీన్ని ఆల్కలైన్ వాటర్ కూడా అంటారండి. ఇప్పుడు మనం ఆల్కలైన్ వాటర్ ఎలా తాగాలంటే 7 నుంచి 14 వరకు వచ్చే వాటర్ ఆల్కలైన్ వాటర్ అంటారు.
అవును.
7 కన్నా తక్కువ వచ్చేదాన్ని యాసిడిక్ వాటర్ అంటారండి. ఓకేనండి. ఇది వచ్చి మనకు 1 ఇయర్ వారంటీ ఉంటుందండి. 1 year service free. Electrical పార్ట్స్కి 1 ఇయర్ ఇస్తారు వారంటీ. మా కంపెనీ పరంగా మేము ఫ్రీ సర్వీస్ చేస్తాం 1 ఇయర్ వరకు. ఓకేనండి.
Thank you అండి.
ఓకే, ఇదైతే మనం ఎవ్రీ మంత్ క్లీన్ చేసుకోవాలండి. ఎలాగంటే క్లీనింగ్ ప్రాసెస్ ఫస్ట్ మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలండి. స్విచ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని వాల్ కట్టేసుకొని ఇది జస్ట్ లెఫ్ట్కి ఓపెన్ చేయాలండి. బలమంతా ఒకసారి ఉపయోగకుండా స్లోగా ఓపెన్ చేసుకోవాలి.
స్లోగా Left side.
Open చేసినప్పుడు లెఫ్ట్ సైడ్ ఓపెన్ చేసుకోవాలి. బిగించినప్పుడు రైట్ సైడ్ బిగించుకొని ఇది కొంచెం గ్యాప్ ఉన్న తర్వాత వాటర్ వదిలితే లీక్ అవుద్దండి ఇలాగా.
అవును.
అప్పుడు ఫుల్ టైట్ చేసుకోవాలి. అలా ఏంటంటే ఇందులో ఏమన్నా ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే
పోతాయి.
ఎయిర్ బ్లాక్ చేయకుండా వాటర్ని చూసుకుంటుందండి. తర్వాత మనం ఒకసారి శుభ్రంగా నీళ్ళు తుడుచుకుని చూసుకుంటే సరిపోతుంది.
మీకు ఇదంతా ఎందుకు పెట్టానంటే చాలా మందికి ఆర్ఓ వల్ల యూజెస్ ఏంటి అనేది తెలియడం కోసమే పెట్టానండి. ఆయన రిక్వెస్ట్ చేస్తే ఆయన నేను చెప్తానండి, వీడియో తీసుకోండి అని చెప్పారు. సేమ్ అదే రోజు మా ఫ్రెండ్ వాళ్ళు మా పైన ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టించుకున్నారనమాట. ఎట్ ఏ టైము వేరే అన్నయ్య వాళ్ళు కూడా పెట్టించుకున్నారు. టోటల్ ఆ రోజు అయితే 3 ఆక్వా పాట్లు అయితే వాళ్ళకి సేల్ అయిపోయాయండి. ఇది వచ్చేసి 5 ఇయర్స్ వరకు మంచిగా పనిచేస్తాయి అంట. ఇంకా ఎర్లీ మార్నింగ్ 3కే మా husband లేచి రెడీ అయిపోయారు. నెక్స్ట్ డే sivarathri రోజే మా ప్రయాణం అండి. ఇంకా మా ఆయన రెడీ అయిన తర్వాత నన్ను లేపారనమాట. ఆయన రెడీ అయ్యే గ్యాప్లో నేను లేచి రెడీ అయిపోయాను. అంత స్లోగా రెడీ అయ్యారు. ఇంకా అప్పటికప్పుడు ప్రయాణం కదండి, రిజర్వేషన్ లేదు. ఇంకా టికెట్స్ అయితే తీసుకున్నాము. జనరల్ బోగి ఎక్కాలి. ఇంకా ట్రైన్ మేము వెళ్ళిన పావు గంటకు వచ్చిందనమాట. ఇంకా ఎక్కిన తర్వాత కొంతసేపు స్లీప్ అలానే వేసాము, కూర్చోడానికే ప్లేస్ ఉంది. ఇంకా గోదావరి అయితే వచ్చిందండి ఎర్లీ మార్నింగ్.
మేము ఇక్కడ నుంచి ఏంటంటే సామర్లకోటలో దిగుతాము. ఇంకా మధ్యలో అయితే ట్రైన్స్ అన్నీ ఖాళీ అయిపోయాయి. కూర్చోవడానికి పడుకోవడానికి కొంచెం ప్లేస్ ఉంది. ఆ గ్యాప్లో పడుకోవచ్చు కదా. మా ఆయన అప్పుడు కూడా ఫోనే చూస్తున్నారు. మా ప్రయాణాలు ఎలా ఉంటాయంటే అయితే తెల్లవారు ఉంటాయి లేదా మిడ్ నైట్ ఉంటాయండి. మేము అక్కడి నుంచి సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కి సామర్లకోట దగ్గరికి దిగేసరికి 9 అయిందండి. ఇంకా రత్నాచల్ ఎక్కాలన్నమాట నెక్స్ట్ ట్రైను. కానీ ఏంటంటే బాగా ఆకలేస్తుందని చెప్పేసి స్టేషన్ వెనకాల ఉన్న టిఫిన్ సెంటర్ దగ్గరికి అయితే తీసుకెళ్లారండి. ఫస్ట్ ఇక్కడికి వెళ్ళాము, కానీ నాకు ఎందుకో హైజీన్గా అనిపించలేదు. వాళ్ళ గురించి నేను చెడుగా చెప్పట్లేదు. అక్కడి నుంచి వేరేగా వచ్చామన్నమాట. అక్కడ చూస్తే హైజీన్గా ఉంది కానీ జనాలు ఎవరు లేరనమాట. ఆర్డర్ చెప్పారు. ఇంకా మా ఆయన ఫస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తా అన్నారనమాట. breakfast వచ్చేసి పర్లేదు బాగానే ఉంది అన్నారు. ఇంకా మా ఆయన దోశ తింటున్నారు కదా, ఆయన దాంట్లో ఎలాగో నన్ను సగం లాగేద్దాం అని చెప్పేసి నేనైతే పూరి చెప్పుకున్నాను. పూరి చెప్తానండి, ఆయిల్ ఫ్రీగా ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. ఎప్పుడైనా సామర్లకోటలో breakfast చేయాలనుకుంటే ఈ హోటల్లో అయితే ప్రిఫర్ చేయండి. శ్రీ వినాయక హోటల్లో ఏదో నేను సంథింగ్ నేను చూడలేదు. ఇంకా ఛాయ్ లేకపోతే ఎలా అవుతుంది, ఛాయ్తో అయితే మా breakfast ఎండ్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఉరుకులు పరుకులు అనమాట. తినే టైంలోనే రత్నాచల్ వచ్చింది. ఇంకా ఎక్కాము, అస్సలు ఖాళీ లేదండి. బయట అక్కడ డోర్ దగ్గర నుంచున్నాము.
చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే తెల్లారిందిక లేలే.
ఇంకా సామర్లకోట నుంచి తుని వచ్చేసరికి టైం వచ్చేసి 12 అయిందండి. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చాము. ఫర్ the first time అండి నేను టికెట్ కలెక్టర్ బయట ప్లాట్ఫామ్ చెక్ చేయడం అనమాట. పాపం చాలా మంది తీసుకోలేదు, బుక్ అయిపోయారు. ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత దారిలో ఒక సీమ చింతకాయ చెట్టు కనిపించిందండి. లైఫ్లో ఫస్ట్ టైము లైవ్గా చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. కానీ అందలేదండి, చాలా పైన ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మేము నర్సీపట్నం వెళ్ళాలి. ఆ రోజు sivarathri కారణంగా బస్సులన్నీ వేరే ప్లేస్కి వేసేసారంటండి. ఇక్కడ ఒక ఫేమస్ ప్లేస్ ఉంది, అదేంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అతి కష్టంగా మా ఆయన ప్లేస్లో ఆపితే మేము నర్సీపట్నం వరకు అయితే బస్సులో వచ్చాము కూర్చొని. ఇది నర్సీపట్నం bus స్టాండ్ అండి. నాకు నా కాలేజ్ డేస్ అయితే ఒక్కసారిగా గుర్తొచ్చాయి. చాలా ఇయర్స్ అయింది నేను చూసి. ఈ షాప్లోనే 10 రూపాయలకి 10 సమోసాలు కొనుక్కొని తింటూ వచ్చేవాళ్ళం అన్నమాట ఇంటికి. ఇంకా auto అయితే బుక్ చేసుకొని రిటర్న్ అయితే మా ఇంటికి వెళ్తాము. నర్సీపట్నం నుంచి మా ఇంటికి 13 కిలోమీటర్లు అండి. ఈ ప్రయాణంలో 2 ట్రైన్లు, bus, auto, బైకు అన్నీ ఎక్కేసాము. ఎంత నీరసంగా ఉందంటే ఇప్పటికి టైం వచ్చేసి 1:10 అయింది. ఇది మా అమ్మగారికి చెప్పకుండా మేము సడన్గా వస్తున్నాం అనమాట.
బాల్య వివాహాలు జరిగే అవకాశం ఉందని మేము చేస్తున్న పని క్రమంలో మేము చూసింది ఏంటంటే బాల్య వివాహాల సంఖ్య చాలా తగ్గుముఖం పట్టే ఉన్న.
ఫైనల్గా హోమ్కి అయితే రీచ్ అయిపోయాం. కానీ మా అమ్మ లేదు, దావా అలిగాడు మా అమ్మ లేదని చెప్పేసి. వచ్చిన తర్వాత మా అమ్మకి చింత అత్త చింతనే. హలో గాయ్స్, ఫైనల్గా మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాం. కానీ మా అమ్మ మాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చేసింది. ఉంటానని చెప్పేసి శ్రీకాకుళం సంతకెళ్ళిపోయింది. రేపటి వరకు రాదనమాట. ఇప్పటికే 3 డేస్ అయింది. చాలా మంది కూరగాయల వ్యాపారం అంటే ఈజీ అనుకుంటారు, అది చాలా కష్టం. ఆ కష్టం పడిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. మేము వచ్చేసరికి 1 o'clock అయింది. మా నాన్న వంట అయితే చేశారు, పప్పు చారు పెట్టారు చాలా సంవత్సరాల తర్వాత. ఇంకా కర్రీ ఏం లేదని చెప్పేసి నేనే వంట చేస్తున్నాను. ఇంకా రేపు వస్తుంది మా అమ్మ. కంటిన్యూషన్ అయితే వీడియో కంటిన్యూగా చేస్తాను. ఈలోగా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.